శ్రీమాత్రే నమః. మూకాంబిక వెళ్ళాలనుకున్న వాళ్ళు రోడ్లు సరిగా లేవండి. మీరు సాయంకాలము సెవెన్ లోపే రీచ్ అయ్యేటట్టుగా చూసుకోండి. ఎందుకంటే రోడ్లు చూస్తున్నారు కదా, చాలా ఘాట్ రోడ్లు. శ్రీశైలము, తిరుపతి కంటే చాలా భయంకరంగా ఉంటాయి ఘాట్ రోడ్లు. డ్రైవర్ పర్ఫెక్ట్ అయితేనే తీసుకెళ్ళండి, లేదంటే డ్రైవర్ని పెట్టుకోండి. చాలా స్లోగా వెళ్ళాలండి. వన్ మినిట్ కోసం నేను ఫాస్ట్గా పెట్టుకున్నాను ఈ వీడియో. చాలా అంటే చాలా భయంకరం. చుట్టూ అడవి, అటు ఇటు చెట్లు, మధ్యలో ఏ ప్రాబ్లం వచ్చినా సేవ్ చేయడానికి కష్టం అవుతుంది. చాలా అంటే చాలా అద్భుతము. పోక చెక్కలు, చుట్టూ అరటి చెట్లు, చాలా మధ్యలో ఉంటుందండి ఇది రోడ్డు మాత్రము మధ్యలో ఉంటుంది, చుట్టూ చెట్లు ఉంటాయి. దయచేసి నా రిక్వెస్ట్ మీద సిక్స్ సెవెన్ లోపే రీచ్ అవ్వండి. చీకటి అయితే చాలా భయంకరంగా రోడ్డు కూడా కనిపించదు. చాలా ఘాట్ రోడ్లు, చాలా హైట్లో ఉంటుంది మూకాంబిక. ఎంత శ్రమించి వెళ్ళాక మనకు ఆ అమ్మవారిని చూడగానే మొత్తం మన అలసట అంతా తీరిపోతుంది. కాకపోతే వెళ్ళే దారి మాత్రం జాగ్రత్త అని పదే పదే చెప్తున్నాను. Thank you.